శుభోదయం. Global Bethaniya Calvary Ministry తరపున ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ అందరితో కూడా కలుసుకుని దేవుని యొక్క పరిశుద్ధమైన మాటలు ధ్యానించుటకును దేవుడు నాకు ఇచ్చిన మధురమైన అవకాశమును బట్టి దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు కూడా పరిశుద్ధమైన వేద గ్రంథములో నుండి మరి యొక్క చక్కటి మాటను చదువుకుందాం. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము పదమూడవ వచనం నేను చదువుతున్నాను, దయచేసి గమనించమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవును ప్రియులరా, అది ఇజ్రాయేలు జనాంగ చరిత్రలోనే మొదటి యుద్ధం. ఆ యుద్ధములో ఇజ్రాయేలీయులకు కత్తివాడి చేత విజయం చేకూర్చిన సేనాధిపతి యెహోషువ. ఈ జయశాలి, ఈ అద్భుత సేనాధిపతి యెహోషువ ఎవరు? ఈ యెహోషువ ముసలివాడు కాదు. ఈ లోకానుసారంగా అంత అనుభవం కలిగినటువంటి వ్యక్తి కూడా కాదు. యెహోషువ యవనస్తుడు ప్రియులారా, దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదర సహోదరులారా, దేవుడి నీ పట్ల చూపుతున్నటువంటి ఈ మహా గొప్ప కృపను బట్టి సంతోషించి గంతులు వేయండి. రెఫీదీములో పరిశుద్ధాత్మ బాప్తిస్మం అన్నటువంటిది నిజమే. ఆ ఆత్మ బాప్తిస్మము పొందిన దేవుని సంఘానికి ఘోర యుద్ధం జరుగుతోంది ప్రియులారా, అది కూడా నిజమే. అయితే ఆ దారుణ యుద్ధములో దేవుని సంఘానికి నాయకత్వం వహించాల్సినటువంటి వారు ముసలివారు కాదు, నీలాంటి యువ యెహోషువాలే. గుర్తుపెట్టుకో. యుద్ధం జరుగుతూ ఉండగానే మోషే యెహోషువాను పిలిచాడు. మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకుని బయలు వెళ్ళు, అమేలేకీయులతో యుద్ధము చేయుము అన్నాడు. రేపు నేను దేవుణ్ణి కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలుస్తాను అని ఆదేశించాడు. ప్రియులారా, ఎంత ధైర్యం కదండి. నిజంగా మోషే ఎంత సానుభూతి కలిగిన వాడు, ఎంత సహృదయుడని చెప్పచ్చు. ప్రియ యవనస్తులారా, నీవు యుద్ధరంగంలో సేవ సేనకులను లేక సంఘాన్ని నడిపించువారుగా నీవు తయారవ్వాలి. ఆ సంఘములో ఉన్నటువంటి పెద్దలు, సంఘ సేవకులు, సంఘ ఆ సువార్తికులు, ఇదిగో నీవు సంఘము కోసం యుద్ధం చేస్తున్నావుగా, నీ కోసం, నీ విజయం కోసం నేను ప్రార్థిస్తాను అంటున్నటువంటి పదునైన ముసల దైవ సేవకులు, అనుభవం కలిగిన దైవ సేవకులు వారిని ధైర్యపరచాలి ప్రియులారా. ఈరోజు యెహోషువాను యెహోషువను ధైర్యపరిచినటువంటి దేవుడు నీకు తోడై ఉన్నాడు. నిన్ను ధైర్యపరుస్తాడు. నువ్వు జడియద్దు, ముందుకు వెళ్ళు. దేవుని కార్యంలో వెనకడుగు వేయొద్దు. ఎందుకంటే నువ్వు దేవుని చేత అభిషేకం పొందుకున్నావు. దేవుని చేత అభిషేకం పొందుకున్నవారు ఎప్పుడు కూడా వెనకడుగు వేయకండి. దేవుడు నీకు సదాకాలము తోడయుండి జయ జీవితం అనుగ్రహించునుగాక. Amen, amen, amen.